హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 12వ PRC పే స్కేలు, అలాగే IR, DA, డిఆర్ల పైన ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. సో మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియో తెలుసుకుందాము. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల బకాయిలు చెల్లించాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోరిన ఏపీజేఏసీ అమరావతి. ఉద్యోగుల గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలను కూటమి ప్రభుత్వం ద్వారా భర్తీ చేయాలని ఏపీజేఏసీ అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కోరిందండి. JAC chairman Bopparaju Venkateswarlu, secretary general Damodar తదితరులు అయితే మంగళవారం మంగళగిరిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రాన్ని ఈ మేరకు సమర్పించి ఉన్నారు. సో ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే IR ప్రకటించాలని కోరారు. 11వ PRC ద్వారా జరిగిన నష్టాన్ని 12వ PRC ద్వారా భర్తీ అవుతుందని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారని తెలిపారు. 2018 నుంచి చెల్లించవలసిన DA బకాయిలు చెల్లించాలని కోరారు. అలాగే ప్రతి ఉద్యోగికి ప్రతి నెల 1వ తేదీన జీతాలు, పెన్షన్లు అయితే అందేలా చూడాలని అయితే కోరారు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయాలని కోరారు. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని కోరారు. కోవిడ్ సమయంలో మృతి చెందిన జడ్పీ టీచర్ల కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ న్యూమెరియల్ పోస్టు సృష్టించి కారుణ్య నియామకాలు తక్షణమే కల్పించాలని అయితే ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగ అని కోరడం జరిగింది. ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరికీ కూడా నగదు రహిత చికిత్స అందేలా చూడాలని మేరకు అయితే కోరారు ఫ్రెండ్స్.